నేను నా కూతురు నా భార్య చచ్చిపోతే పూతలపట్టు మండలం పూతలపట్టు మెయిన్ రామాపురం రోడ్లో ఉంటాం మేము నా పేరు దినేష్ ఇది నా కూతురు సహస్ర నా భార్య సుభద్ర మేము ముగ్గురు చచ్చిపోతే ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే వాడి పేరు యువరాజు నాయుడు అండ్ దురబాబు చౌదరి అండ్ గణపతి నాయుడు వీళ్ళ ముగ్గుర వల్లే మా ప్రాణాలు పోతాయి వీళ్ళు స్టేషన్ లో ఈ రోజు నన్ను పెట్టి నానా హింసలు పెట్టారు అది ఎవరికి తెలీదు నేను బాధపడినా నేను అనుభవించిన కాబట్టి చెప్తా నేను తెలుగుదేశం పార్టీకి ఓటేసినా ఓటేసి కూడా ఈ రోజు నాకు న్యాయం జరగకుండా పోయింది కానీ ఎవరికన్నా నేను చెప్తాను ఓటు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకండి నాశనం అయిపోతారు నాగిపోతారు వద్దు నువ్వెత్తుకో ఎక్కువ ఎత్తుకో ఎత్తు ఎత్తుకో కూ పోలీస్ స్టేషన్ లో నా బిడ్డ ఏడస్తుంది నా మీద రాంగ్ కేసు పెట్టి కేసు కూడా ఫైల్ చేయకుండా కూర్చోం పెట్టినారు మా సారు ఈ సార్ మెయిన్ లైవ్ లో ఉంది మీరే మాట్లాడండి దొరబాబు చౌదరి యువరాజ్ నాయుడు గణపతి నాయుడు వీళ్ళు ముగ్గురు ఈ ఫోన్ చేశారంట వీళ్ళే మాట్లాడినారు ఒక్కేసారి నాకు హెల్ప్ చేయండి ప్లీజ్ నా బిడ్డ నీకు చచ్చిపోయినా పర్లేదు నా బిడ్డ సచివాలయ పర్లేదు అనవసరమైన కేసులో ఇరికిచ్చినారు సార్ మీరు తీయండి సార్ మీరు అనవసరంగా నా మీద ఇరికించినారు నా మీద కేసులో ఇరికించినారు ఎక్కడా అది చెప్పండి కేసు పెట్టినోళ్ళు ఎక్కడా అది చెప్పండి సార్ నా మీద కేసు పెట్టినారు ఓకే నేను తప్పు చేసిన కేసు పెట్టినోళ్ళు ఎక్కడ కేసు కంప్లైంట్ ఎక్కడా అవి మీరు చెప్పరు అవన్నీ మీరు చెప్పరు తన మాత్రం లోపలేస్తారు కొడతారు తింటారు తిట్టారు అమరావతి ఆడతారు అవును తప్పేం లేదు తప్పే లేదు సార్ తీసుకోమని చెప్పండి సార్ అనుభవించున్నాను సార్ నేను నేను తప్పు చేయకుండా సార్ సార్ ఇది చూడండి సార్ మొహమ్మద్ చూడండి మీ ఫ్యాండ్ తిప్పుతా దెబ్బ చూడండి సార్ చూడండి సార్ ఒక్క నిమిషం సార్ చూడండి సార్ ఇక్కడ చూడండి సార్ దెబ్బ చూడండి సార్ చూడండి చూడండి సార్ చూడండి సార్ ఎటు సార్ న్యాయ లేదు సార్ ఏం సార్ అనుకున్నాను అనుకున్నాను సార్ నేను నేను అడుగున్నా మీరు ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు అడుగున్నాను సార్ నా మీద కేసు కట్టకుండా ఎట్టకు చెబుతారు మీరు మమ్మల్ని కేసు పెట్టాడు ఎక్కడ సార్ నేను గుద్దేశ్ గు చూడంటారు ఇక్కడ సార్ ఇక్కడ సార్ ఇక్కడ నేను చూడండి సార్ నా బాధ చెప్పాలి సార్ నేను నా బిడ్డ నేను ఎవరు చెప్పుకోవాలి నేను వాళ్ళని పిలిపించండి మాట్లాడదా పిలిపించండి సార్ పిలిపించండి పిఎస్ఓ పెడతాను అందరికి పెడతా ఈ వీడియో కూడా మొత్తం పెడతా లైవ్ లె కదా పోతాండి పెట్టాను సార్ నేను పెట్టాను సార్